Welcome to my channel. ప్రతి ఎగ్జామ్లో వ్యాధి విజ్ఞాన శాస్త్రం నుంచి రెండు నుండి మూడు క్వశ్చన్స్ తప్పక ఇస్తుండు కనుక ఈ వీడియోలో మాదిరి ప్రశ్నలు, ప్రీవియస్ క్వశ్చన్స్ కలిపి ఒక ఇరవై ఏడు బిట్ బ్యాంక్ రూపంలో డిస్కస్ చేయడం జరుగుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కింది వాటిలో నాడి సంబంధమైన వ్యాధి కానిది? జీర్ణకోశంలో పుండ్లు, అల్సర్ నాడి సంబంధమైన వ్యాధి కానిది. జీర్ణకోశంలో పెప్సిన్, హైడ్రోక్లోరిక్ ఆమ్లాల ఉత్పత్తిని ప్రేరేపించే రసాయనం హిస్టమిన్ అనేది దీనికి ఆన్సర్. అధిక ఆమ్ల వ్యాధి ఎసిడిటీ చికిత్సకు ఉపయోగించే ఔషధం సిమెటిడిన్, రెనిటిడిన్, ఒమిప్రజోల్. ఈ మూడు కూడా అంటే పైవన్నీ కూడా అధిక ఆమ్ల వ్యాధి చికిత్సకు ఉపయోగించే ఔషధాలు. దాన్నే ఎసిడిటీ అని కూడా అంటారు. ఈ మూడు ట్యాబ్లెట్స్ అన్ని కూడా వాడడం జరుగుతుంది. కింది వాటిలో ఆమ్ల విరోధిగా పనిచేసేది ఏది? Sodium, aluminium hydroxide, magnesium hydroxide ఇవన్నీ కూడా పైవన్నీ కూడా ఆమ్ల విరోధిగా పనిచేసే ఔషధంగా చెప్పవచ్చు. చిన్నపిల్లలకు ఆమ్ల విరోధిగా ఉపయోగించే మిల్క్ ఆఫ్ మెగ్నీషియా అనేది మెగ్నీషియం హైడ్రాక్సైడ్. కింది వాటిలో యాంటీహిస్టామిన్ ఏది? బ్రోమ్ఫెనిరమిన్ అనేది యాంటీహిస్టామిన్. నిద్ర తెప్పించే హిప్నటిక్ ఔషధం ఏది కింది వాటిలో? పైవన్నీ కూడా నిద్ర తెప్పించే ఔషధంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఎనిమిదో చూస్తే కింది వాటిలో నార్కోటిక్ నొప్పి నివారణ ఏది? మార్ఫిన్ అనేది నా నొప్పి నివారణకి వాడేటటువంటి ఔషధంగా చెప్పవచ్చు. అదేవిధంగా కింది వాటిలో ఎనాల్జెసిక్ పైవన్నీ ఆన్సర్ అవుతుందండి. పారాసెటమాల్, ఆస్పిరిన్, ఐబుప్రోఫిన్ ఇవన్నీ కూడా ఎనాల్జెసిక్ కిందికే రావడం జరుగుతుంది. రక్తాన్ని పల్చగా చేసే గుణం ఉన్న ఔషధం ఏది కింది వాటిలో? ఆస్పిరిన్ అనేది రక్తాన్ని పల్చగా చేసే ఔషధంగా చెప్పవచ్చు. అదేవిధంగా కెమోథెరపీ అంటే ఏమిటి? ఔషధాలను ఉపయోగించి వ్యాధులు న్యాయం చేయడాన్నే కెమోథెరపీ అని అంటారు. ఎసిటైల్ సాలిసిలిక్ ఆమ్లం అని దేనిని అంటారు? ఆస్పిరిన్ను అంటారు. సింకోనా చెట్టు బెరడు నుంచి సంగ్రహించే ఔషధం క్వినైన్ అనే ఔషధాన్ని సంగ్రహించడం జరుగుతుంది. కింది వాటిలో సరైన వాక్యం ఏది? పారాసెటమాల్ అధిక మోతాదులో వాడితే కాలేయం దెబ్బతింటుంది, ఇది కరెక్టే. ఆస్పిరిన్ అధికంగా వాడితే అల్సర్ ఏర్పడతాయి, ఇది కూడా కరెక్టే. మిథైల్ సాలిసిలేట్ మూత్రవర్ధకంగా పనిచేస్తుంది, ఇది కూడా కరెక్టే. కాబట్టి పైవన్నీ కూడా స్టేట్మెంట్లు కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. కింది వాటిలో బాధ నివారణగా పనిచేస్తూ జ్వరాన్ని తగ్గించే గుణం ఉన్న ఔషధం కానిది? కెఫీన్. అలర్జీని తగ్గించే గుణం ఉన్న ఔషధాలను ఏమంటారు? యాంటీహిస్టమిన్లు ఎలర్జీని తగ్గించే గుణం ఔషధంగా చెప్తారు. హెరైన్ అనే మత్తు మందును దేని ఎసిటైలేషన్ చేసి రూపొందిస్తారు? మార్ఫిన్ను హెరైన్ అనే మత్తు మందును ఎసిటైలేషన్ చేసి రూపొందిస్తారు. కింది వాటిలో ఆల్కలైడ్ కుటుంబానికి చెందని డ్రగ్ ఏది? ఆస్పిరిన్. కింది వాటిలో సరికాని జత? పెన్సిలియం బూజు, క్లోరంఫెనికాల్. కింది వాటిలో సరికాని జత అని ట్వంటీ క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. ఇక్కడ చూస్తే క్లోరోకిన్ ఎనాల్జెసిక్ అనేది సరికాని జతగా చెప్పవచ్చు. అదేవిధంగా క్షయవ్యాధి నివారణకు ఉపయోగించే ఔషధం ఏది కింది వాటిలో?
టెట్రాసైక్లిన్ను క్షయవ్యాధి నివారణకు ఉపయోగించే ఔషధం. మలేరియా నివారణకు వాడే ఔషధం. ఇవి చాలా ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్నలు. క్లోరోకిన్ అనేది మలేరియా నివారణకు వాడే ఔషధంగా చెప్పొచ్చు. మత్తు మందులకు అలవాటు పడిన వారు అవి దొరకకపోతే సేవించేదేది? దగ్గుమందు. కింది వాటిలో గర్భ నిరోధక ఔషధం యాంటీ ఫెర్టిలిటీ డ్రగ్స్ ఏది? నారిథిండ్రోన్, అదేవిధంగా ఇథెనైల్ ఇస్ట్రాడయోల్ అనేది రెండు కూడా ఆన్సర్ అవుతుంది దీనికి. కింది వాటిలో దోమల నియంత్రణకారి పైరిత్రిన్ అనేది దోమల నివారణకారిగా చెప్పవచ్చు, నియంత్రిస్తుంది. కింది వాటిలో సరికాని జత ఏది? మలేరియా నికోటిన్ అనేది సరికాని జత. పెన్సిలిన్ను కనుగొన్న శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఇది పాత క్వశ్చన్ కానీ చాలాసార్లు అడగడం జరుగుతుంది. ఇవండి ప్రీవియస్ క్వశ్చన్స్. నచ్చితే తప్పకుండా.